అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు సీనియర్ Journalist Lalith Kumar గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, వైసీపీ కీలక నేత మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో ఏదో విందు కార్యక్రమం జరిగిందంట. అతని కొడుకు సంబంధించిన ఫంక్షన్. ఆ సందర్భంగా హాజరైనటువంటి వైసీపీ కార్యకర్తలు అటుగా వెళుతున్నటువంటి చిన్నపిల్లలు సైకిల్ తొక్కుకుంటామంటే ఆ సైకిల్ను గుంజుకొని ధ్వంసం చేశారంట. ఇప్పుడు దీని మీద పెద్ద ఎత్తున వైరల్గా మారిన తర్వాత టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు రియాక్ట్ కావడం జరిగింది. ఆయన ఆదేశాలతో లోకల్ టీడీపీ నాయకులు కొత్త సైకిల్ కొని ఆ పిల్లలు పంచడం జరిగింది. అయితే నాకు ఇక్కడ తెలియని విషయం ఏంటంటే, చిన్న పిల్లల మీద రాజకీయ ప్రతాపం ఏంటి అంటే, రాష్ట్రంలో సైకిల్ దొక్కకూడదా, సైకిల్ వాడకూడదా అంటే ఏంటి?
అంటే కార్తీక్, ఇక్కడ వైసీపీ కార్యకర్తలు ఎలా ఉంటారు, వైసీపీ నాయకులు ఎలా ఉంటారు అనేది మన గత సంవత్సరంగా జరుగుతున్న కొన్ని ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన నాయకుల అరెస్టుల నుంచి చూస్తూ ఉన్నాం. తర్వాత క్యాడర్ స్థాయికి వెళ్తే నిన్న ఏదైతే ఇబ్రహీంపట్నంలో చిన్నపిల్లలు, ఇద్దరు పిల్లలు సైకిల్ తీసుకుని ఆ రోడ్డు మీద వెళ్తున్నారు. వాళ్ళు ఏదో ఫంక్షన్ మీద వాళ్ళు ఉన్నారు. ఆ సైకిల్ చూస్తూనే వీళ్ళకి ఈ కార్యకర్తలకు మామూలు విచక్షణ ఉంటే తీసుకునేవాళ్ళు కాదు. ఇక్కడ మనం గమనించాలి, ఇక్కడ మామూలుగా విచక్షణ అనేది ఉంటే ఎవరు చిన్నపిల్లల జోలికి వెళ్ళరు.
అవును,
మనిషి అనేవాడు ఎవరు కూడా, మనిషి అనేవాడు విచక్షణలో ఉంటే చిన్నపిల్లల జోలికి వెళ్ళరు.
అవును, అవును.
ఎప్పుడు అలాంటి పని చేస్తాం మనము? మనం విచక్షణ కోల్పోయినప్పుడు, అంటే మనం మద్యం మత్తులోనో లేకపోతే గంజాయి మత్తులోనో ఉన్నప్పుడు అటువంటి చేష్టలు చేస్తారు ఎవరు కూడా.
అవును,
అట్లాగా ఆ పిల్లోడు వాళ్ళ తాతగారింటికి ఏదో వచ్చున్నారు, సైకిల్ రోడ్డు మీద సైకిల్ దొక్కుంటే ఆ సైకిల్ చూస్తానే వీళ్ళకి ఒక నారా చంద్రబాబు నాయుడు కనపడ్డాడో నారా లోకేష్ కనపడ్డాడో కానీ ఆ పిల్లోని దగ్గర దౌర్జన్యంగా సైకిల్ లాగేసుకొని పాపం ఆ సైకిల్ వెంటంబడి ఆ అబ్బాయి వస్తున్నాడు, అన్నా నా సైకిల్ ఇవ్వండి అని. ఆ సైకిల్ని గిరా గిరా తెప్పి రోడ్డు మీద పబ్లిక్గా దాన్ని కింద వేసి కాళ్లతో తొక్కుతుంటే తన సైకిల్ తొక్కుతున్నారని ఆ అబ్బాయి ఆ సైకిల్ని కాపాడుకోవడానికి, సైకిల్ని తీసుకోవడానికి, ఆ వీడియోలో కూడా మీరు గమనించండి, ఆ వీడియోలో సైకిల్ కోసం ఆ అబ్బాయి ఉన్నాడు అక్కడ, ప్రయత్నం చేస్తున్నాడు ఆ సైకిల్ని కాపాడుకోవడానికి. అయినా కూడా వాళ్ళ మనసు కరగలే. అంత నిర్దాక్షిణ్యంగా ఆ అబ్బాయి పిల్లలు ఆ అబ్బాయి ముందు వాళ్ళు ఆ విధంగా ఆ సైకిల్ను ఏమి ఎంత ఆవేశంతో నేలకేసి కొట్టారంటే, కొట్టి దాని మీద కాళ్లతో వేసి తొక్కుతుంటే రేపు ఆ పిల్లోడి మానసిక స్థితి ఎలా తయారవుతాడు రేపు భవిష్యత్తులో?
అవును,
మనుషుల మీద, మనిషి అనే వాడి మీద నమ్మకం పోతుంది కదా అబ్బాయికి.
ఖచ్చితంగా సార్.
ఆ చిన్న పిల్లోడికి, చిన్న పిల్లోడి దగ్గర సైకిల్ లాక్కొని
తన కళ్ళ ముందు విద్వేషం ఎదురైనప్పుడు తనకు కూడా ఆ ప్రభావం పడింది కదా,
పడుతుంది. ఆ అబ్బాయి మనుషుల మీద ద్వేషం బ్రెయిన్లో పడితే రేపు పెద్ద అయిన తర్వాత మనిషి అనేవాడు కనపడితే చంపేస్తూ కూడా పోవచ్చు.
అవును. అవును.
అంటే మీరు ఒక పిల్లోడి జీవితాన్ని కూడా నాశనం చేస్తున్నట్టుగా మనం భావించాలి.
అవును అవును.
ఎంత దుర్మార్గమైంది. ఎవరైనా ప్రపంచంలో మనిషి అనేవాడు ఆ వీడియో క్లిప్పింగ్ చూపించి ఇది సరైనదేనా అని చెప్పి అడగండి.
సార్, ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏదో స్కూల్ ఫంక్షన్కి హాజరయ్యారు. స్కూల్ ఫంక్షన్కి హాజరై అక్కడ పిల్లలతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి భార్యల ప్రస్తావన తీసుకొచ్చారు. స్కూల్ ఫంక్షన్లో భార్యల పంచాయతీ ఏంటి అసలు అనేది గతంలో చర్చ. ఇప్పుడు ఇది పరాకాష్ట అనుకోవారు ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ కార్య చేసిన పరాకాష్ట. అది నాయకుడి స్థాయిలో ఇలా, క్యాడర్ స్థాయిలో ఇలా, ఏంటి
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వమే ఎలాంటిదంటే, తప్పు జరిగినప్పుడు క్షమించండి అనే గుణము మనస్తత్వము జగన్మోహన్ రెడ్డికి లేదు అనిపిస్తుంది. అంటే మనం జరిగిన వరుస సంఘటనలు చూడండి, ఇప్పుడు కాదు గత 5 సంవత్సరాల నుంచి జరిగిన సంఘటనలు తీసుకుంటే ఏ సంఘటనకైనా జగన్మోహన్ రెడ్డి తప్పు జరిగింది క్షమించండి, ఇలాంటి పునరావృతం కానివ్వను అనే ఒక్క మాట ఎక్కడైనా చెప్పిన సందర్భం చూసారా?
అవును. లేదు.
ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే క్షమ అనేది క్రైస్తవుల్లో ఫస్ట్ ప్రయారిటీ.
ఓకే.
క్రైస్తవులలో క్షమాగుణానికి, క్షమించడానికి ఫస్ట్ ఉండేది క్రైస్తవ మతమే. అటువంటి క్రైస్తవుడైన జగన్మోహన్ రెడ్డిలో చేసిన తప్పుకు క్షమించండి, తప్పు జరిగింది అని చెప్పే మనస్తత్వం లేదంటే ఇంకా అతని మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా కూడా జోగి రమేష్ కానీ వాళ్ళకు సంబంధించిన ఆ అకేషన్లో జరిగిన ఇన్సిడెంట్ జరిగినప్పుడు తెలిసినప్పుడు తప్పు జరిగింది, మా వాళ్ళు ఈ విధంగా చేశారు, నేను మందలించాను, క్షమించండి అని ఒక మాట చెప్పాడా? చెప్పాలా? ఇదే వైసీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్నటి వరకు మీటింగుల్లో పేర్లు రాసుకోండి, అధికారులు నేను తీసుకొస్తాను, బట్టలు ఇప్పేస్తానంటాడు, ఎక్కడ రిటైర్ అయినా లాక్కొస్తానంటాడు, ఇవన్నీ కార్యకర్తలు చెప్తున్నాడు. ఇప్పుడు జరిగిన అరెస్టులన్నీ కూడా వీళ్ళ దగ్గర ప్రత్యేకత ఏంటంటే వైసీపీలో మీరు ఏవైనా తప్పులు చేయండి వదిలేయాలి. ఒకవేళ పోలీసులు కానీ వ్యవస్థలు కానీ అరెస్టులు ఏమైనా చేశాయనుకోండి, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, అరాచక పాలన, వేధిస్తున్నారు, ఇవి మాట్లాడుతారు తప్పితే మా వాళ్ళు తప్పు చేశారండి, ఇది తప్పు చేశారు శిక్షించండి అని మాత్రం ఎవరైనా చెప్తారా?
అవును. ఇప్పుడు బూతులు తిట్టిని కళ్ళ ముందు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పోసానికి ఇష్టం అరెస్ట్ చేస్తే we stand for Posani అంటారు.
అంటారు.
<laughs>
అంటే మేము తప్పులే చెయ్యము, మా మీద వ్యవస్థలు ఎటువంటి చర్యలు తీసుకున్నా, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నా కూడా అవన్నీ అక్రమము అని వాదిస్తారు తప్పితే వ్యవస్థ అంత ఆషామాషిగా ఉండవు కదా. సాక్ష్యాధారాలు, వ్యవహారాలు ఇవన్నీ లేనిది జడ్జి దగ్గర పోయి ఆడ సబ్మిట్ చేస్తేనే కదా ఆయన రిమాండ్కి పంపించేది.
అవును.
అంటే నువ్వు తప్పు చేస్తే కనుక దాంట్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఉందని జడ్జి గారు నమ్మితేనే కదండి నిన్ను రిమాండ్కి చేసేది.
అవును.
ఆ మాత్రం కూడా మీకు మినిమం ఆ నాలెడ్జ్ లేకుండా ప్రతిదాని అక్రమ అరెస్టు, అక్రమ కేసు, అరాచక పాలన, ఈ మూడు డైలాగులు తప్పక ఇంకా వేరే డైలాగులు వైసీపీ చెప్పదు.
సరే, అలా చెప్పినప్పుడు వాళ్ళు నీతిగా ధర్మంగా ఉంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారేమో. మరి ఇలా చేయటం, చిన్న పిల్లల సైకిల్ మీద ప్రతాపాన్ని చూపించటం ఏంటి సార్ అసలు?
ఇంకోటి, మీరు గత ప్రభుత్వ పాలన చూసిన తర్వాత ఒకసారి గెలిపించారు కాబట్టి ప్రజలు 5 ఏళ్ళు భరించారు.
అవును.
వీళ్ళు చేసిన తప్పులన్నీ కూడా యాడ్ అవుతూ వచ్చి చివరికి 11 సీట్లు ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఇది కూడా ఏమవుతుందంటే ఇలాంటి సంఘటనలు యాడ్ అవుతూ వస్తాయి.
అవును.
నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏమవుతుంది, 11లో ఒకటి పోయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు,
అంటే ఒకటి మిగిలిద్ది.
ఒకటి మిగిలింది.
<laughs>
అంటే వీళ్ళు చేసే తప్పులు మా పాపాలకు యాడ్ అవుతుంటాయి అనే భావన వీళ్ళలో లేదు.
అవును.
ఆలోచన ఉంటే గనక ఇలాంటివి చేయరు. ఒకవేళ జరిగిన వెంటనే ఆ వీడియో చూసిన వెంటనే ఆ అధ్యక్షుడు కానివ్వండి, ఆ మాజీ మంత్రి జోగి రమేష్ కానివ్వండి, ఇమ్మీడియట్గా ఇది చాలా తప్పు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలను మందలించి క్షమించమని ఆ అబ్బాయి ఇంటికి పరిగెత్తుకెళ్ళి వాళ్ళే ఒక కొత్త సైకిల్ తీయించి ఉంటే కనుక వాళ్ళలో ఆ మార్పు ఫీల్ అనేది ఉంది అని మనం భావించేది.
అవును.
అది టీడీపీ వాళ్ళు సైకిల్ తీయించేంత వరకు కూడా వీళ్ళు స్పందించడంలా. చూసారా? అది ఆ సంఘటన ఒక రకంగా చూస్తే యావత్ సమాజం మామూలుగా అయితే దాని మీద కేసు పెడితే చిల్డ్రన్ అబ్బాయి, చిన్న పిల్లడికి చాలా చట్టాలు ఉంటాయి. ఆ జరిగిన సంఘటన మీద వాళ్ళందరి మీద కేసులు పెడితే చాలా తీవ్రమైన కేసులు అవి.
అవును. మైనర్ని అవును.
హ్యూమన్ రైట్స్, నేషనల్ హ్యూమన్ రైట్స్ కానీ, స్టేట్ హ్యూమన్ రైట్స్ కానీ, లేదా హైకోర్టు కానీ దాన్ని సుమోటోగా తీసుకొని కేసులు ఫైల్ చేస్తే కనుక ఆ సైకిల్ను ఎవరైతే ధ్వంసం చేశారో మొత్తం అందరి మీద క్రిమినల్ కేసులు పెడతారు.
పోక్సో యాక్ట్ పెట్టొచ్చు కదా.
పోక్సో యాక్ట్ కూడా పెట్టచ్చు.
అవును.
ఆ దిశగా కూడా గవర్నమెంట్ ఆలోచించాలి. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత, సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ వీళ్ళందరూ కూడా ఆ జరిగిన సంఘటనకి వాళ్లకు ఎటువంటి శిక్షలు పడితే మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయో రాష్ట్రంలో. ఏమి రేపు గవర్నమెంట్కు పరువు పోదా? ఒక చిన్న పిల్లోడి వాడి స్వేచ్ఛగా తిరిగే అవకాశమే లేకుండా, అంటే ఆంధ్ర రాష్ట్రంలో చిన్న పిల్లల సైకిల్ కూడా తొక్కుకోలేని స్వేచ్ఛ లేదా అని ఎవరన్నా ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వానికి సిగ్గుపోదా?
చిన్న పిల్ల. అవును.
చంద్రబాబు నాయుడుకు డిప్యూటీ సీఎం సిగ్గుపోదా మీకు?
ఇమ్మీడియట్గా తక్షణం చంద్రబాబు నాయుడు గారు దాని మీద మీరు సుమోటోగా పోలీసులు కూడా తీసుకోవచ్చు. సుమోటో కేసు తెలుసా?
అవును, పోలీసులు కూడా తీసుకోవాలి.
పోలీసులు కూడా సుమోటోగా ఆ వీడియో క్లిప్ తీసుకొని అక్కడ ఎవరైతే దాంట్లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేయచ్చు.
చిన్నపిల్లల్ని భయభ్రాంతులకు గురి చేయటం, చిన్నపిల్లల్ని హింసకి ప్రేరేపించటం, చిన్నపిల్లల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటి అనేకమైనటువంటి కేసు నేరాలు నేరాలు.
చాలా తీవ్రమైన నేరాలు ఇవి.
అవును అవును అవును.
ఎవరో ప్రపంచంలో ఎవరో ఒప్పుకోరు దాన్ని. అటువంటి పని చేశారు. ఇప్పటికైనా క్షమించండి, తప్పు జరిగింది,
అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము సార్ మేబీ.
ఎక్స్పెక్ట్ చేయలేము. వీళ్ళు ఎన్నో కేసులు వేల కోట్లు దోచుకుపోయారా అంటే కనుక ఈ తప్పు జరిగింది, తప్పు చేశారని ఎవరు చెప్పడం, మేమేమి చేయడం లేదంటారు. అన్యాయంగా చంద్రబాబు నాయుడు ఖర్చు మా మీద కక్ష కడతారు, రెడ్ బుక్తో మమ్మల్ని వేధిస్తున్నారు అంటారు. అది తప్పక తప్పు చేశామని ఎక్కడో ఏది ఒప్పుకోరు, ఏ కేసు ఒప్పుకోరు. ఆ స్థితిలో వైసీపీ ఉన్నప్పుడు మనం దాని నుంచి ఆశించలేం. కాబట్టి ఈ జరిగే సంఘటనలు జరుగుతూ ఉంటాయి.
అంటే వాళ్ళ నుంచి పశ్చాత్తాపాన్ని ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి ప్రభుత్వం నుంచి పనిష్మెంట్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయాలి.
ఇవన్నీ పనిష్మెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వాళ్ళు పశ్చాత్తాపం చెందడంలా.
అవును,
మన వ్యవస్థలో న్యాయాలు చట్టాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని మీరు ఏ కేసు సెక్షన్ కింద వస్తుందో, ఏ వ్యవస్థ కింద ఆ కేసు వస్తుందో దాని మీద ఇమ్మీడియట్గా సుమోటోగా తీసుకోవాలి. గవర్నమెంట్ సుమోటోగా తీసుకోవాలా, తీసుకొని దాని మీద కేసు కట్టి ఆ పిల్లడి దగ్గర ఆ సైకిల్ ఎవరైతే తీసుకొని ధ్వంసం చేశారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పేసి మనం అందరూ కోరుకుంటున్నారు. దాన్ని ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి.
thank you sir.